హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేతికొచ్చినటువంటి అవకాశాన్ని వదిలేసుకున్నారా? ప్రైవేటు మెడికల్ కాలేజీల విషయంలో వైసీపీ ఒక టైంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించింది. ఒక పెద్ద లాంగ్ రన్ ఫైటు నిర్వహించి తలపెట్టింది. ముందుగా ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీంట్లో పాల్గొని అనకాపల్లి జిల్లా నర్సీపట్నం వెళ్ళి అక్కడ మెడికల్ కాలేజీని సందర్శించి నేను సాధించి నిర్మాణాలు చేపట్టినటువంటి మెడికల్ కాలేజీని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేట్ పరం చేస్తుంది అనేది జనంలోకి ఒక సందేశాన్ని పంపించే ప్రయత్నం చేశారు. తర్వాత కూడా కంటిన్యూషన్గా రచ్చబండలకి పిలుపునిచ్చారు. కోటి సంతకాల సేకరణ అన్నారు. కోటి సంతకాలు సేకరించి గవర్నర్ని కలుస్తామని చెప్పారు. కూటమి ప్రభుత్వం అసలు మేము ప్రైవేట్ పరం చేయట్లేదు, పీపీపీ మోడల్లో, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో నిర్మిస్తున్నాం, దానివల్ల మెడికల్ కాలేజీలు తొందరగా నిర్మాణం జరుగుతాయి, సీట్లు కూడా పెరుగుతాయి, మేము కౌన్సిలింగ్ సీట్లు పెంచుతాం, అంటే మెరిట్ బేసు రిజర్వేషన్ మీద ఆధారపడే వాళ్ళ విద్యార్థులకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కంటే కూడా ఎక్కువ సీట్లు మేము కేటాయిస్తాం అని చెప్పినప్పటికీ ప్రభుత్వం చేతుల్లోనే మేనేజ్మెంట్ ఉంటుంది, కేవలం మెయింటెనెన్సే ప్రైవేట్ వారి చేతుల్లో పెట్టబోతున్నాం అని చెప్పినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటలే ఎక్కువ జనంలోకి వెళ్ళాయి. కూటమి చెప్పినటువంటి మాటల కంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలే జనంలోకి వెళ్ళాయి. పీపీపీ అని చెప్పినా, ప్రైవేటీకరణ అని చెప్పినా, ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేట్ పరానికి చేస్తున్నారు, ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తున్నారంటే ప్రజలు ఒక తెలియని ఒక భావోద్వేగం కనెక్ట్ అయిపోద్ది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ భావోద్వేగాన్ని కనెక్ట్ చేసుకున్నారు. కానీ ఫర్దర్ ఫాలోఅప్ లేకపోవడం ఫలితంగా రచ్చబండలని చెప్పారు. కానీ ఏకంగా రచ్చబండలని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళిపోయారు. వైసీపీ సీనియర్ నాయకులు కూడా ఎక్కడ రచ్చబండలు నిర్వహించినటువంటి పాపాన్ని పోలే. తర్వాత కోటి సంతకాల సేకరణ అన్నారు. కోటి సంతకాల సేకరణ ఎక్కడైనా సజావుగా సాగిందంటే, కోటి సంతకాల సేకరణ అంటే ఏంటి దాని ఉద్దేశం? ఈ విషయాన్ని జనంలోకి తీసుకెళ్ళి సపోర్ట్గా సంతకాలు పెట్టించుకోవటం. కానీ ఏం చేశారు? మామూలుగా అయితే వామపక్షాలు ఇలాంటి ఉద్యమాలు చేస్తూ ఉంటాయి. కూడలలో ధర్నా చౌకుల దగ్గర టెంట్ వేసుకొని ఆందోళన చేస్తూ ప్రజల సంతకాలు సేకరిస్తూ ఉంటాయి. వీళ్ళు అలా చేస్తే బాగుండేది. కనీసం మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు సాధించానని చెప్తున్నటువంటి 17 మెడికల్ కాలేజీల ముందు టెంట్ వేసుకుని అక్కడ సంతకాల సేకరణ చేసినా ఎట్టుండేదో. కానీ ఏం చేశారు? కార్యకర్తలకి టార్గెట్ అప్ చెప్పి నువ్వు ఒక 100 సంతకాలు, నువ్వు ఒక 1000 సంతకాలు, నువ్వు ఒక 50 సంతకాలు అని టార్గెట్స్ అప్ చెప్పారట. వాళ్ళు ఏం చేశారు? ఇళ్లలో కూర్చొని సంతకాలు ఆ పెట్టేసి పైకి పంపిస్తున్నారు. దీనివల్ల ఉపయోగం ఏముంది? అందులో పైగా కోర్టుకి వెళ్ళారు. కోర్టుకి వెళ్ళటం వల్ల ఏ ఉపయోగం జరుగుతుందని వైసీపీ అనుకుంది? ఇది ప్రభుత్వ పాలసీ మేకింగ్ నిర్ణయం. ప్రభుత్వ పాలసీ మేకింగ్ నిర్ణయాల్లో కోర్టులు జోక్యం చేసుకోవు అనేటువంటి విషయం అందరికీ తెలుసు. ఆల్రెడీ హైకోర్టు ఒకసారి చివాట్లు పెట్టింది, మళ్ళీ వెళితే మళ్ళా నిన్న చివాట్లు పెట్టింది. కోర్టులు చివాట్లు పెట్టిన తర్వాత అది మీడియాలో ప్రజెంట్ అయిన తర్వాత కూటమి గవర్నమెంట్ అసలు ప్రైవేటైజేషన్ చేయట్లేదు, పీపీపీ చేస్తున్నాం అనుకున్న తర్వాత వైసీపీ తలపెట్టిన మూమెంట్ కూడా డీమోరల్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి సీరియస్నెస్ కనపరచకపోవడం ఫలితంగా ఆయన కూడా లండన్ వెళ్ళటం, ఓ ప్రోగ్రాం పిలిపించినప్పుడు ఏం చేయాలి? పార్టీ అధినాయకుడు సీరియస్గా ఉండాలి, ఆయన ప్రోగ్రామ్స్లో రెగ్యులర్గా పాల్గొవాలి, ఒక విషయం మీద రెగ్యులర్గా ప్రజల్లోకి వెళ్ళాలి, ఆ విషయం వీలైనంతగా లాగాలి, నెక్స్ట్ ఇంకొక ఇష్యూని పట్టుకొని దీన్ని కంటిన్యూషన్ చేయాలి. అప్పుడు ప్రభుత్వం మీద వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి గారి వెనకాలకి ర్యాలీ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారికి పబ్లిక్ ఇష్యూస్ మీద మంచిగా ఫైట్ చేస్తున్నాడు అనేటువంటి ఒక సాఫ్ట్ కార్నర్ ఏర్పడింది. ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు చేసింది ఇదే. రాజశేఖర రెడ్డి గారు తెలుగు రాష్ట్రాల్లో హీరో ఎలా అయ్యారు అంటే, ఆయన ఎలా ముఖ్యమంత్రి అయ్యారు అంటే, చంద్రబాబు నాయుడు గారు వదిలేసినటువంటి ఇష్యూస్ని పట్టుకొని వామపక్షాలు చేపట్టిన ఉద్యమాల్లో కూడా తనదూరి ఆ ఉద్యమాలన్నింటిలో తనకంటూ ఒక మార్క్ వేసుకొని కంటిన్యూషన్ ప్రోగ్రామ్స్, కరెంటు ఛార్జీలని, అన్నదాతల ఆత్మహత్యలని, ఆ తర్వాత ఆ రోజు పంట నష్టాలు, రకరకాల వ్యవసాయాన్ని చంద్రబాబు నాయుడు ఆదుకోవట్లేదు, ఇలా గ్రామీణ ప్రాంతాల నిర్లక్ష్యం, ఫండింగ్ అంతా హైదరాబాద్ మీదే పెడుతున్నారు, ఐటీని నమ్ముకొని రైతాంగాన్ని వదిలేశారు, ఇలా అనేక ఇష్యూస్ని పట్టుకుని ఒకదానంటే ఒకటి, ఒకదానంటే ఒకటి విపరీతంగా రాజశేఖర రెడ్డి గారు జనంలోకి వెళ్ళారు. తర్వాత పాదయాత్ర కూడా చేశారు. ఇవన్నీ కలిసి వచ్చి 2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. కాంగ్రెస్లో ఎన్ని గ్రూపులు ఉన్నా, ఎన్ని కోట్లాట్లు ఉన్నా ఎక్కువగా జనంలో పోయింది రాజశేఖర రెడ్డి కాబట్టి రాజశేఖర రెడ్డి ఆటోమేటిక్గా కాంగ్రెస్లో గ్రిప్ సాధించగలిగారు. అన్ని గ్రూపులని పక్కన పెట్టి రాజశేఖర్ రెడ్డి is Congress అనేలా చేసుకోగలిగారు. ఆ రాజశేఖర రెడ్డి ఆ సానుభూతి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా నిలబడటానికి కారణమైంది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి హీరోయిజమే జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా నిలబెట్టింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు ఏ పర్టికులర్ విషయాన్ని అయితే వదిలేశారో గ్రౌండ్లో రాజశేఖర రెడ్డి గారికి ఏవి కనెక్ట్ అవుతాయి అని అనిపించాయో అవన్నీ చేసుకుంటూ పోయారు. ఫీజు రీయింబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ ఇలాంటి సంక్షేమ పథకాలు, 108 వీటి వల్ల హీరో అయ్యారు. సరే, ఇవి సపరేట్గా వీడియో చేస్తాను. రాజశేఖర రెడ్డి గారు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి, ఎవరు సక్సెస్ ఎక్కడుంది, ఎవరు ఫెయిల్యూర్ ఎక్కడుంది అనేటువంటిది. సరే, ఏదేమైనా అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడంలో, దాన్ని తనకు అనుకూలంగా మార్చుకోవడంలో సక్సెస్ అయ్యారు. ఇక్కడ అంది వచ్చినటువంటి అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేజార్చుకున్నారు. పైగా మెడికల్ కాలేజీల ఇష్యూ డైవర్ట్ అయ్యి కూటమి సాధించినటువంటి గూగుల్ డేటా సెంటర్ విషయంలో వైసీపీ తీసుకున్న పొలిటికల్ లైన్ ఫస్ట్లో దాన్ని వ్యతిరేకించారు. పర్యావరణం పాడవద్దని, ఎంప్లాయ్మెంట్ రాదని, కరెంటు కష్టాలు వాటర్ కష్టాలు వస్తాయని, ఇది అవసరం లేదని, ఇదో పెద్ద గోడౌన్ అని ఇలా నెగిటివ్ టాక్స్ క్రియేట్ చేశారు. దీన్ని ప్రజలు రిసీవ్ చేసుకోవాలి. రిసీవ్ చేసుకోకపోవడం వల్ల వైసీపీ మైనస్ అయింది. ఈ మైనస్ని తెలుసుకొని జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మాట మార్చారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు కామెడీ అయిపోయారు. దీనివల్ల వైసీపీ చులకనైపోయింది. ఇప్పుడు ఏ ఇష్యూ చేసినా వీళ్ళు కావాలని చేస్తున్నారు అనే కాడికి వైసీపీ వెళ్ళిపోయింది. సో ఒక సీరియస్నెస్గా ఒక విషయం మీద వర్కౌట్ చేస్తున్నప్పుడు అదే ఇష్యూ మీద ముందుకెళ్ళి ఉంటే చాలా బాగుండేది. ఆ ఇష్యూ డైవర్ట్ అయిపోయింది. ఆ ఇష్యూ పెద్దగా పరదలు పాలపు లేదు వైసీపీలో. చాలా జిల్లాల్లో వైసీపీ నాయకులు చాలా యాక్టివ్గా లేరు. క్యాడర్ యాక్టివ్గా ఉంది. వైసీపీ జగన్మోహన్ రెడ్డి అభిమానులు చాలా యాక్టివ్గా ఉన్నారు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉన్నారు. కానీ గ్రౌండ్లో యాక్టివ్గా లేకపోవడం ఫలితంగా ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ జనాన్ని సమీకరించడానికి దృష్టి పెడుతున్నారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా నెక్స్ట్ కార్యక్రమాలు ఏంటి అనేది ఆలోచించలేకపోతున్నారు. దీనివల్ల వైసీపీ అంది వచ్చినటువంటి అవకాశాన్ని చేజార్చుకుంది అని నాకు అనిపిస్తా ఉంది. అందుకే ఈ తమ్ములేం పెట్టాను. అంటే మెడికల్ కాలేజీ విషయంలో కొద్దిగా అంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ దారుణమైన ఓటమి చవి చూసిన తర్వాత ఏదైనా ఒక విషయంలో వైసీపీ పాజిటివ్గా కనెక్ట్ అయిందంటే అది ఈ ఇష్యూనే. ఇంతకుముందు చాలా సమస్యల మీద వైసీపీ ఆందోళన చేసింది. అరే పిహెచ్డి దీక్ష అని, యువకుల ఆందోళన అని, ఏదో రకరకాల పేర్లు పెట్టి రైతుల ఆందోళన, యూరియా అని, ఇలాంటి రకరకాల ఇష్యూస్ మీద, యూరియా కష్టాలు, వీటన్నిటి మీద ఆందోళన చేశారు. కానీ ఎక్కడా కూడా పెద్దగా పబ్లిక్ కనెక్ట్ కాలే. సరే కనెక్ట్ అయ్యారా లేదా పక్కన పెడితే ఆందోళనలో జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొలే. ఏదే కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన రోజును కూడా వెన్నుపోటు దినోత్సవంగా జరిపారు. ఆ ప్రోగ్రాం కూడా జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొనాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొనటం వల్ల ఈ ఇష్యూను వైసీపీ బాగా హ్యాండిల్ చేయగలిగింది, బాగా పబ్లిక్లో తీసుకువెళ్ళగలిగింది. కానీ పరదలు పాలపు లేకపోవడం ఫలితంగా, ఆ పార్టీకి సీరియస్నెస్ లేకపోవడం ఫలితంగా వచ్చిన పాజిటివ్నెస్ని నెక్స్ట్ ఇష్యూలో క్యారీ ఆన్ చేయలేకపోవడం ఫలితంగా నెగిటివ్ అయ్యి ఇలా వైసీపీ అవకాశాన్ని చేజార్చుకుంది అని నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ కూడా తెలియజేయండి. Thank you.